శ్రీరామ జయం. పద్మాలయే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత మమ సర్వదా. దైవనామస్మరణతో రోజును ప్రారంభం చేసినట్లయితే రోజంతా కూడా ఆ దైవనామస్మరణ కారణంగా కలిగిన బలం వలన సంకల్పం చేసిన ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతాం. ఇందు నిమిత్తమై వివిధ ఆలయాలలో వివిధ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉండగా ఆ సమాచారాన్ని సేకరించడం, వినడం, తెలుసుకోవడం, జ్ఞానాన్ని పొందడం ఆస్తికులమైన మనమంతా కూడా చేయవలసిన పని. తిరుచానూరులో పద్మావతి అమ్మవారి సన్నిధానంలో లక్ష కుంకుమార్చన ఈనాటి ప్రత్యేకం. ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు తిరుమలలో నిర్వహిస్తారు. ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు ఇతర క్షేత్రాలలో యాదగిరి, అలాగే శ్రీశైలం, దివ్యక్షేత్రాలలో భద్రాచలం, అన్ని చోట్ల కూడా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో కూడా బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం అవుతున్నటువంటి శుభతరుణంలో ఈనాటి విశేషంగా అమ్మవారి సేవలో అర్చనలో అత్యద్భుతమైన ప్రారంభ ఉత్సవంగా ఘట్టంగా లక్ష కుంకుమార్చన సేవను నిర్వహిస్తున్నారు. తెలుసుకుందాం. మన మన గృహాలలో కూడా లక్ష కుంకుమార్చనను సులభంగా చేసే ప్రయత్నం, అనుసరించే ప్రయత్నానికి శ్రీకారం చుడదాం. ఎలా చెయ్యాలి? సూర్యాస్తమయం వేళ ముందుగా దేవతారాధన చేసేటటువంటి చోట కాకుండా అతిథులందరూ కూడా కూర్చుని ఉండేటటువంటి డ్రాయింగ్ రూములో వేదిక పైన అమ్మవారి పటాన్ని సేకరించి భద్రపరచుకొని పుష్పమాలికల చేత అలంకరించి రెండు దీపాలు వెలిగించి తదుపరి అమ్మ రూపాన్ని ఒక చిన్న పళ్ళెంలో ఎదురుగా పెట్టుకోవాలి. అర్చించే క్రమంలో చిత్రపటం, అర్చామూర్తి, శ్రీచక్రం, కలశం ఏదైనా కావచ్చు. కానీ ప్రదోష సమయంలో చేస్తున్న అర్చన కనుక ఉపవాస వ్రతంలో ఉన్నటువంటి వారు మాత్రమే, అలాగే సాధన, నియమము, నిష్ఠ, ఉపదేశము ఉన్నవారు మాత్రమే శ్రీచక్ర ఆరాధన చెయ్యాలి. ఇతరులంతా కూడా ఏదో ఆటల వలె శ్రీచక్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్పృశించరాదు, అర్చనలు చేయరాదు. సాధన అలాగే ఉపదేశం ఉన్నవారికి మాత్రమే ఆ అర్చన ప్రత్యేకం. సామాన్యులమైన మనమంతా కూడా అర్చామూర్తి, లక్ష్మీదేవి వారి అర్చామూర్తి విగ్రహ రూపాన్ని సేకరించుకొని లేదా చిత్రపటాన్ని సేకరించి ఇలా వేదిక పైన ఏర్పాటు చేసుకుని వృత్తాకారంగా కూర్చొని లక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదువుతూ వృషభ ముద్ర అనే ముద్ర ద్వారా కుంకుమని చేతబుచ్చుకొని ఆ అర్చామూర్తికి సమర్పించాలి. పాదముల వద్ద సమర్పిస్తేనే క్షేమం. శిరస్సు పైన సమర్పిస్తూ ఉంటారు పలువురు, అలా చేయరాదు. బొటనవేలు, మధ్యవేలు, ఉంగరం వేలు ఈ మూడింటిని ఇలా ఒకచోట చేర్చితే ఈ ముద్రకు ధేను ముద్ర అని పేరు.
కుంకుమార్చనలో వినియోగించేటటువంటి ఆ కుంకుమలో కాసింత పసుపు, కొన్ని అక్షింతలు, కొన్ని పుష్పములు, కొంత భస్మము, వీటిని మిళితం ముందే చేసుకొని సిద్ధపరచుకొని ఉంచాలి. ఇలా మిశ్రమం అయినటువంటి కుంకుమ, పసుపు, అక్షింతలు, పుష్పమాలికలు, అలాగే భస్మము, ఈ ఐదింటి సమాహారంగా ఉండేటటువంటి ద్రవ్యమును స్వీకరించి ఓం ప్రకృత్యై నమః విరామాన్ని ఇవ్వాలి. అష్టోత్తర శతనామావళి చేస్తే లక్ష కుంకుమార్చన చేసిన ప్రయోజనం మనకు చేకూరుతుంది. అష్టోత్తర శతనామావళిలో లక్ష నామాల ప్రయోజనం ఎలా సాధించాలి? ఒకరు చెబితే అందరూ విని కాస్త విరామం ఇచ్చి సామూహికంగా మళ్ళీ వారు ప్రతిస్పందించాలి. సమష్టిగా అందరూ ఓం ప్రకృత్యై నమః అని చెప్పాలి. ఇలా ప్రతిధ్వనించేటటువంటి క్రమంలో అందులో ఉండే అక్షరాలన్నీ 1కి 10 రెట్లు, 100 రెట్లు, వేల రెట్లు, లక్ష రెట్లుగా మారుతాయి. లక్ష కుంకుమార్చన చేసిన ప్రయోజనం మన ఇంటిలో ఒక్క అష్టోత్తర శతనామావళి అర్చన చేస్తే సాధించుకోగలుగుతాం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అర్చన చేద్దాం. లక్ష కుంకుమార్చన సులభంగా మన ఇంటిలో చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.